మరో అంశం, యూపీ cm yogi adityanath కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలు నాకు ఫుల్ టైం కాదని ఆయన వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. బీజేపీ తనను యూపీ ప్రజల కోసం నియమించిందని, అందుకే రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తానని యోగి వెల్లడించారు. ఇక వాస్తవానికి తన యోగినని అన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు కోటేశ్వరరావు గారు? yogi adityanath అంటే పదవీ వ్యామోహం లేదా, లేకపోతే ఒక బీజేపీ అధిష్టానం నియమించింది కాబట్టి నేను చేస్తున్నాను, నాకైతే మాత్రం అక్కడ ముఖ్యమంత్రిగా చేయాలని లేదు, అక్కడ బీజేపీ అధిష్టానం నియమించిందన్న ఉద్దేశంతో నేను చేశానని ఈ విధంగా ఆయన వ్యాఖ్యానించారు.
ఇవి చిత్తశుద్ధితోటి కూడినటువంటి మాటలు కాదు, ఒక నిజమైన యోగి చెప్పేటువంటి కబుర్లు కాదనేది నేను చెప్పదలుచుకున్నాను. అంత ఇష్టం లేని పని చేయాల్సినంత అగత్యం yogi adityanath గారికి లేదు. రెండోది, ఆయన తప్ప ఉత్తరప్రదేశ్లో బీజేపీకి మరొక దిక్కు లేదు అనేటువంటి అభిప్రాయం కూడా ఎవరికి లేదు. బోల్డ్ మంది ఉన్నారు. ఎవరైనా ముఖ్యమంత్రిగా మొన్న చూసాము, ఢిల్లీలో కొత్తగా ఎన్నికైనటువంటి మహిళను తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా పెట్టారు. అదేవిధంగా ఒరిస్సాలో చూసాము, మధ్యప్రదేశ్లో కూడా, రాజస్థాన్లో కూడా మనం ఇవన్నీ చూసాము. అందువలన తాను ఆయన చెప్పినటువంటి ఇంటర్వ్యూలో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం కూడా ఉంది. ముఖ్యమంత్రిగా నా పదవి బాధ్యతలు అయిపోవచ్చింది అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి, ఏ ఉద్దేశంతో చెప్పాడు ఆయన, ఏ కాంటెస్ట్ లో చెప్పాడు అని చూసుకున్నప్పుడు నరేంద్ర మోడీ గారికి 75 సంవత్సరాలు రేపు సెప్టెంబర్ తోటి నిండబోతున్నాయి. వాళ్ళు స్వయంగా విధించుకున్నట్టు చెప్పినటువంటి నిబంధనల ప్రకారం 75 ఏళ్లు దాటినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ప్రధానమైనటువంటి బాధ్యతల్లో ఉండకూడదు, స్వచ్ఛందంగా వైదొలగాలి అనేటువంటిది నిర్ణయించుకున్నారు. ఆ మేరకు కొంతమందిని గుజరాత్ ముఖ్యమంత్రిగా కానివ్వండి, లేదా కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని కానీ ఆ పేరుతోటి తొలగించుకున్నారు. అప్పుడు వచ్చినటువంటి విమర్శలు ఏమిటి, నరేంద్ర మోడీ గారికో లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకో ఇష్టం లేనటువంటి వాళ్ళని 75 ఏళ్ల నిబంధనతోటి తప్పించారనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. అదే సమయంలో ఆ నిబంధనలను పక్కన పెట్టేసి యడియూరప్ప లాంటి వాళ్ళని, ఎందుకంటే యడియూరప్ప లేకపోతే అక్కడ కర్ణాటకలో బీజేపీ లేదు, బీజేపీ ఉండాలంటే యడియూరప్ప ఉండాలి, యడియూరప్ప ఉండాలంటే యడియూరప్ప కొడుక్కి ఎంపీ పదవి ఇవ్వాలి, యడియూరప్ప కొడుక్కి ఎమ్మెల్యే పదవి ఇవ్వాలి, యడియూరప్పను ముఖ్యమంత్రి చేయాలి. అందుకని వాళ్ళు చెప్పుకున్నటువంటి నిబంధనలని వాళ్ళు ఉల్లంఘించినటువంటిది మనం చూసాం. ఎట్ the same time కొంతమందిని ఆ పేరుతోటి ఇంటికి పంపించింది కూడా చూసాం. అందుకని ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి వచ్చేసరికి ఒక పరీక్ష. అయితే దేవేంద్ర ఫడ్నవీస్ గారు చెప్పేశారు, అబ్బే ఏం లేదు, 2029లో కూడా మళ్ళా బీజేపీ గెలుస్తుంది, అప్పుడు కూడా నరేంద్ర మోడీ గారే మళ్ళా ప్రధాని అవుతారని చెప్పేసి చెప్పారు. అంటే ఏంటి దాని అర్థం ఏమిటి? ఒక కుమ్ములాట, లేకపోతే ఏమిటి 75 ఏళ్ల సంగతి ఏమిటి అనేటువంటి ప్రశ్న బీజేపీలో కూడా అంతర్గతంగా లేవనెత్తుతున్నారు అనేది ఒకటి. మరి yogi adityanath గారు ముఖ్యమంత్రిగా నా పదవి నేను ఎంతకాలం ఉంటాను, ఇదే శాశ్వతం కాదు కదా, ముఖ్యమంత్రి పదవి శాశ్వతం కాదు కదా అని చెప్పేసి కూడా అన్నారు. మరి యోగిని అంటారు, ముఖ్యమంత్రి పదవి శాశ్వతం కాదని అంటారు, దిగిపోండి మీరు ముఖ్యమంత్రిగా. యోగి వెళ్ళి అడవుల్లోకో లేకపోతే ఆశ్రమాల్లోకి వెళ్ళి తపస్సు చేసుకోండి, అదేమి లేదు కదా. మీకున్నటువంటి భద్రత రీత్యా మీరు రెండేసి మూడేసి తుపాకులను పెట్టుకొని రాత్రులు మీరు భద్రంగా ఉంటారు. మీకు మరి యోగికి అయితే అంత అభద్రతా భావం ఎందుకు వస్తుంది? ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రశ్నలు వస్తాయి. అందుకని మాట్లాడేటప్పుడు ఇటువంటివన్నీ రాకుండా ఉండాలంటే ఇలాంటి కబుర్లు సుభాషితాలు చెప్పడం తగ్గించుకోవడం మంచిది అనేది ఎవరైనా, యోగి కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు.
రైట్.
అందుకని డెఫినెట్గా దీని వెనకాల ఎంతో కొంత చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆ చర్చ నా అభిప్రాయం ప్రకారం అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి హవా లేకపోతే ఆయన యొక్క ఆకర్షణ శక్తి అనేటువంటిది వెనుకపట్టు పట్టింది అనేటువంటిది రుజువైపోయింది.
రైట్.
ఒకటి, సంపూర్ణమైనటువంటి మెజార్టీకి అవసరమైనటువంటి సీట్లు తీసుకురావడంలో ఆయన నాయకత్వం విఫలమైంది. రెండోది, వాళ్ళు బ్రహ్మాండంగా ప్రచారం చేసుకున్నటువంటి అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది. వ్యక్తిగా నరేంద్ర మోడీ గారి మెజారిటీ గణనీయంగా తగ్గిపోయింది. ఏ వారణాసి ఏ వివాదాస్పదంగా లేదా మళ్ళా బాబరీ మసీదు అయోధ్య తర్వాత వివాదాలు రెచ్చగొడుతున్నటువంటి వారణాసిలోనే వాళ్ళ హవా తగ్గిపోయింది అనేటువంటిది ఒకటైతే, ఉత్తరప్రదేశ్లో yogi adityanath గారి హవా కూడా అంత లేదు, అనేక సీట్లు కోల్పోయాయి, 29 సీట్లు కోల్పోయింది బీజేపీ మొత్తంగా. ఇవన్నీ ఉన్నప్పుడు మరి ముఖ్యమంత్రిగా సీట్లు కోల్పోయినటువంటి స్థితిలో నేను ప్రధానమంత్రిగా ఉంటానని ఆయన ఎట్లా చెప్తారు అనేటువంటిది ఒకటి.
Right.
అందువలన ఒక రకంగా చెప్పాలంటే నిజంగా ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు బీజేపీ లేదా ఆర్ఎస్ఎస్ నరేంద్ర మోడీ గారిని తప్పించి వేరే వాళ్ళని పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన ఎక్కడొక్కడ ప్రారంభం అయి ఉండొచ్చు, అయి ఉంటుంది కూడా. ఎందుకంటే ఈ వైఫల్యాలన్నీ కనిపిస్తున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో వైఫల్యాలన్నీ ఎక్కువగా ముందుకు వస్తాయి. రోగికి బలహీన వ్యాధులు ముదిరినప్పుడు కొత్త వ్యాధులు అనేకమైన పుట్టుకొస్తూ ఉంటాయి. అదేవిధంగా ఒక రాజకీయ పార్టీ బలహీన పడినప్పుడు అలాంటి లక్షణాలు వస్తాయి. అందుకని మరి yogi adityanath గారి నర్మగర్భమైనటువంటి వ్యాఖ్యల్లో నేను ఉన్నాను అని చెప్పేసి ఆయన చెప్పదలుచుకున్నారా లేకపోతే ఏమిటనేటువంటిది మనం అప్పుడే చెప్పలేం.
రైట్. ఇక మరో అంశం అంటే ఇందుట్లోనే శివసేన నేత సంజయ్ రౌత్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళని, అంటే దాదాపు 10 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళని నరేంద్ర మోదీ 10 సంవత్సరాల తర్వాత నాగపూర్లోని సంఘ పరివార్ ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని సందర్శించడం కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే ప్రధాని నరేంద్ర మోదీ వారసుడి కోసం ప్రయత్నిస్తున్నారు అనేటటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తున్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దానిలో రెండు రకాలు ఉన్నాయి రవి గారు. ఒకటేమో నేను ఆర్ఎస్ఎస్కి విధేయుడుగానే నేను ఉంటాను, ఉన్నాను అని ప్రదర్శించుకోవడం ఒకటి. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత వెళ్ళాల్సిన అవసరం ఏముంది ప్రత్యేకంగా. అయితే ఆయన ఆర్ఎస్ఎస్ నాగపూర్ వెళ్ళకపోవచ్చు, కానీ అనేకమైనటువంటి ఆర్ఎస్ఎస్ నిర్వహించేటువంటి సమీక్ష సమావేశాల్లో ఆయన ప్రభుత్వ పనితీరు గురించి ఆయన లేదా ఇతర కేంద్ర మంత్రులు వీళ్ళందరూ కూడా నివేదికలు ఇచ్చారనేటువంటి బహిరంగ రహస్యం. అందువలన ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత మరి ఎందుకు వెళ్ళారు అనేటువంటిది మరి నరేంద్ర మోడీ గారే చెప్పాలి. ఆయన ఎట్లాగూ చెప్పరు. పోనీ మన్ కీ బాత్ లో చెప్తారంటే మన్ కీ బాత్ లో జన్ కీ బాత్ చెప్పరు, మన్ కీ బాత్ అసలు చెప్పరు, అది అందరికీ తెలిసిందే. అందుకని సంజయ్ రౌత్ లాంటి వాళ్ళకి గతంలో బీజేపీ తోటి లేదా బీజేపీ నాయకులు లేదా ఆర్ఎస్ఎస్ కేంద్ర స్థానంతో ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా తెలిసినవే. అందుకని సంజయ్ రౌత్ అటువంటి ప్రకటన చేశారంటే రెండు రకాల కారణాలు. అంతర్గత విషయాల గురించి ఆయనకు ఉత్పన్న అంది ఉండాలి, లేకపోయేట్లయితే ఇవాళ ప్రతిపక్షంగా ఉన్నటువంటి శివసేనలో ఆయన నాయకుడు కనుక రాజకీయ పరంగా అయినా అలాంటి వ్యాఖ్యలు చేసి ఉండాలి అనేటువంటిది ఒకటి. అన్నింటికి మించి ముందే మనం చెప్పుకున్నట్టుగా 75 సంవత్సరాలు సెప్టెంబర్లో నరేంద్ర మోడీ గారికి 75 సంవత్సరాలు నిండిపోతున్నాయి. విధానాల పరంగా అనేక అంశాల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకని ఏమైనా జరగవచ్చు. అయితే ఈ వివాదం అంతా కూడా టీ కప్పులో తుఫాన్ లాగా ముగుస్తుందా అనేటువంటి ఒకటైతే, నా అభిప్రాయం ప్రకారం నరేంద్ర మోడీ గారు ఈ 75 సంవత్సరాల రూల్ని ఆయన పక్కన పెట్టడానికి నిర్ణయించుకున్నట్టు కనిపిస్తా ఉంది. ఎందుకు అంటే మొన్న లోక్సభ ఎన్నికలకు ముందు నా జన్మ మామూలు జన్మ కాదు, అతీతమైంది, అందరి అమ్మలకి లేదా పుట్టినట్టుగా కాదు, నాకు ప్రత్యేకమైనటువంటిది ఉందని చెప్పేసి ఆయన చెప్పుకోవడం మనం చూసాం.
దానికి తర్వాత తెలిసిందట ఆయనకి, ఆయన తల్లి చనిపోయిన తర్వాత ఆయనకున్నటువంటి శక్తులు ఆయనకు తెలిసినాయట. మరి అటువంటి వ్యక్తి నేను దేశాన్ని ఈ రూల్స్ లేకపోతే ఇవన్నీ కూడా సామాన్యులకు కానీ లేదా మామూలుగా పుట్టినటువంటి వాళ్ళకి కానీ నాకు కాదు, నేనే ఉంటాను అని చెప్పారనుకోండి, ఆర్ఎస్ఎస్ ఏమి చేయలేదు, బీజేపీ కూడా ఏం చేయలేదు. ఎవరు నిర్ణయిస్తారు అంటే అదానీ, అంబానీ ఇట్లాంటి వాళ్ళతో కూడినటువంటి బాంబే క్లబ్. ఈ దేశంలో ప్రధానిగా ఎవరు ఉండాలి, లేకపోతే ఆర్థిక మంత్రిగా ఎవరు ఉండాలి, ఎలాంటి విధానాలు నిర్ణయించాలనేటువంటి నిర్ణయించేది బాంబేలో ఉన్నటువంటి బాంబే క్లబ్. బాంబే క్లబ్ అంటే కార్పొరేట్. వాళ్ళకి ఇష్టం ఉంటే నరేంద్ర మోడీ గారు 2000 ఆయన జీవితాంతం కొనసాగినా ఆశ్చర్యం లేదు. లేదు వాళ్ళకి నష్టం కలిగించేటువంటి వ్యవహారాలు చేస్తున్నారు అని అనుకుంటే తక్షణమే ఏదో ఒక పేరుతోటి ఇంటికి పంపించేస్తారు.
కోటేశ్వరరావు గారు, అంటే డీలిమిటేషన్ అవ్వచ్చు, లేకపోతే జమిలీ ఎన్నికలు అవ్వచ్చు, ఒక పక్కేమో కొత్త పార్లమెంట్ భవనంలో 880 సీట్లకు సరిపడా అక్కడ సిట్టింగ్ని ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా అంటే రానున్న రోజుల్లో బీజేపీ అధికారంలో రావడానికి, అంటే మరొక్కసారి అధికారంలోకి రావటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, లేకపోతే మోదీ మళ్ళొక్కసారి ప్రధాని కావటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనుకోవచ్చు.
సమస్యల నుంచి జనాన్ని పక్కదారి పట్టించడానికి జమిలీ ఎన్నికల్ని రంగంలోకి తీసుకురావచ్చు, లేదా వక్ఫ్ బోర్డు బిల్లుని తీసుకురావచ్చు, లేకపోతే లోక్సభలో సీట్ల పెంపుదలని, లేదా మన ఈ పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన ఏదైనా తీసుకురావడానికి బీజేపీ అన్నిటి విధాలుగా సిద్ధంగా ఉంది. మనం చూసాం, పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు నిజమయ్యేట్లయితే ఔరంగజేబ్ సమాధి మీద అనవసరమైనటువంటి వివాదాలు వద్దని చెప్పేసి ఆర్ఎస్ఎస్ పెద్దలు చెప్పారని వచ్చింది. ఎన్ని రోజుల నుంచి దాని మీద వివాదాలు జరుగుతున్నాయి, ఇన్ని రోజులు ఎందుకు మౌనంగా ఉంది అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఎప్పుడో చనిపోయినటువంటి ఔరంగజేబ్ సమాధుల మీద రాజకీయాలు చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి జనం మసీదుల మీద రాజకీయాలు చేశారు, అయిపోయింది. దాని ఇప్పుడు సమాధుల మీద కూడా రాజకీయం చేసేట్లయితే దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమిటి, ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఇవన్నీ వదిలేసి సమాధుల మీద కనుక ఈ విధమైనటువంటి దాడులు చేస్తా ఉంటే అది రివర్స్ తగ్గొడుతుంది అనేటువంటి ఆలోచన బహుశా ఆర్ఎస్ఎస్ పెద్దలకు వచ్చి అలాంటి ప్రకటన చేసి ఉంటారు. ఒకవేళ ఆ ప్రకటన నిజమైతే చెప్తాను అనేది నా అభిప్రాయం. అందుకని అనేకమైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు నరేంద్ర మోడీ గారు చుట్టుముడుతున్నాయి. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ ట్రంప్ ఏం చేస్తాడో తెలియదు, ట్రంప్ని ఎదిరించాలో తెలియదు, లేకపోతే లొంగిపోవాలో తెలియదు. లొంగిపోయేట్లయితే ఒక సమస్య, ఎదిరిస్తే ఇంకొక సమస్య. ట్రంప్ చేస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్, వాళ్ళ మొక్కజొన్నలన్నీ కూడా మన దేశం కొనాలని చెప్పేసి ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు.
ఒకవేళ నిజంగా అదే కనుక కొనేట్లయితే, మొక్కజొన్నలన్నీ కొనేట్లయితే మరి ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది రైతాంగం పరిస్థితి ఏమిటి? ఇప్పటికే మొక్కజొన్న డిమాండ్ ధరలు పడిపోయి అనేక చోట్ల రైతాంగం గగ్గోలుగా ఉంది.
అవును, తగ్గిపోయింది.
అందుకని ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు, అమెరికా నుంచి వచ్చేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకోవాలనేది డిమాండ్, ట్రంప్ డిమాండ్. లేకపోతే నేను అందరి మీద వేస్తాను, భారత్ మీద వేయను అనే మాట ఇంతవరకు చెప్పలేదు. భారత్ మీద కూడా వేస్తానని చెప్పాడు తప్ప ఎక్కువ సార్లు భారత్ మీద వేయను అనే మాట చెప్పలేదు. అందుకని రేపు 2వ తారీఖు నుంచి 3వ తారీఖు నుంచి లేదా ఏప్రిల్ నెలలో ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి. స్టాక్ మార్కెట్లో చూస్తున్నాం మనం, ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కుదేలవుతున్నాయి. ఇవాళ కూడా ఇండియా స్టాక్ మార్కెట్ బాగా దెబ్బతిన్న వార్తలు వస్తున్నాయి.
అవును
అందుకని వీటన్నింటినీ నరేంద్ర మోడీ గారు లేదా బీజేపీ లేదా ఆర్ఎస్ఎస్ ఎట్లా పరిష్కరిస్తారు అనేటువంటిది రాబోయే రోజుల్లో సమస్య. ఈ పూర్వ రంగంలోనే ఒకవేళ ఏదన్నా అవకాశం వస్తే నేను కూడా ఉన్నాను, నా ముఖ్యమంత్రి పదవి అయిపోయింది, నేను ప్రధానమంత్రి పదవికి సిద్ధంగా ఉన్నాను అని పరోక్షంగా ఆదిత్యనాథ్ చెప్పినట్టుగా కనిపిస్తా ఉందనేది నా అభిప్రాయం. లేకపోతే ఎందుకని ప్రత్యేకంగా ఇవాళ సందర్భం ఏముంది పీటీఐ తోటి మాట్లాడటానికి ఆయనకి?
అవును,
ఇది సమస్య.
రైట్. రైట్.